అందరికీ నమస్కారం. విదర్భ మీదుగా ఉత్తర telangana, కర్ణాటక, ఉత్తర తమిళనాడు వరకు ఆవరించి ఉన్నటువంటి ఉపరితల ఆవర్తన ద్రోణి ప్రభావంతో గత 2 రోజులుగా కూడా ఓ మోస్తరు నుంచి తేలికపాటి వర్షాలను గమనించాం. మరి ఈ ఉపరితల ఆవర్తన ద్రోణి ఇంకా కొనసాగుతూ ఉన్నందువలన మన ఉత్తర telanganaలోని ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి ఆదిలాబాద్, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా పరిధిలోని చాలా చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా మిగతా జిల్లాలో కూడా అక్కడక్కడ ఓ తేలికపాటి వర్షాలు కురిసే అవకాశం ఉన్నందువల్ల మిరప సాగు చేసేటటువంటి రైతులు, సాగు చేసినటువంటి రైతులు కానీ, పసుపు సాగు చేసినటువంటి రైతులు కానీ తమ పంటలని ఆరబెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి పసుపు ఉడకబెట్టినటువంటి రైతులు కానీ, మిర్చి తెంపినటువంటి రైతులు కానీ ఆరబెట్టుకున్నటువంటి ప్రాంతాల్లో తమ పంటను రక్షించుకోవాల్సిందిగా రైతు సోదరులకు తెలియజేస్తూ జై జవాన్, జై కిసాన్. మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ప్రోత్సహించడానికి మా ఛానల్ని మా వీడియోలను లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేస్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్.